గురువుగారు, బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అని అంటూ ఉంటారు కదా, ఇక్కడ బిడ్డ అంటే ఎవరు, గొడ్డు అంటే ఏమిటి?
సాధారణంగా కుటుంబ జీవితంలో సంతాన ఉత్పత్తి, సంతానం కలగడం, వంశవృద్ధి కావడం అనేది ఒక పద్ధతి. అట్లాగే ప్రతివాడికి కూడా పశు సంపద అనేది ఉండేది. మనకి వ్యవసాయ ఆధారితమైనటువంటి జీవితం కనుక పశు సంపద ఇటు కుటుంబ సంపద రెండూ మనకి ప్రధానం కనుక ఇది దీనికి శాస్త్ర ప్రమాణం ఏం లేదు.
ఉమ్.
ఇది ఒక రకమైనటువంటి విశ్వాసం, నమ్మకం కింద లెక్క. అంటే ఇంట్లో ఎవరైనా శిశువు జననం కలిగిందనుకోండి, ఆ తర్వాత ఏదైనా శుభాలు వచ్చి ప్రమోషన్లు వచ్చి సంపద కలిసి వచ్చి ఆ ఇంట్లో మంచం మీద ఉన్నవాడు లేచి ఆరోగ్యంగా తిరుగుతుంటే అప్పుడు బిడ్డ వచ్చిన వేళ అంటారు. అంటే ఇంట్లో శిశు జననం కలిగిన తర్వాత ఏదైనా శుభం జరిగితే అది బిడ్డ వచ్చిన వేళ అంటారు. అట్లాగే పశుశాలలో పశువు ప్రసవిస్తుంది కదా, ఆ గొడ్డు పుట్టిన సందర్భంలో ఏదో వృద్ధి, ధాన్య వృద్ధో లేదా క్షీర వృద్ధో ఇట్లాంటివి జరిగితే ఇది ఒక నమ్మకానికి సంబంధించిన విషయమే కానీ ఇది పరమ ప్రమాణం కాదు. అంటే ఇంట్లో ఎవరన్నా పుట్టగానే ఏదన్నా ప్రమాదం జరిగితే అది బిడ్డ వల్ల వచ్చిందని కాదు.
ఉమ్.
కనుక ఈ గొడ్డు బిడ్డ అనేది సమ సహజంగా వచ్చేటువంటిది కనుక, కానీ దాన్ని ఒక నమ్మకంగా తీసుకుంటున్నారు కనుక దీన్ని అధిగమించడం చాలా ముఖ్యమండి. ఇది అంటే మన యొక్క పూర్వజన్మార్జితమైనటువంటి సుకృత దుష్కృతాల వల్లే మంచి చెడులు జరుగుతాయి కానీ ఒకళ్ళు పుట్టడం వల్ల కానీ, ఒకళ్ళు వెళ్ళటం కానీ, ఒకళ్ళు వృద్ధి అవ్వడం వల్ల కానీ ఎటువంటి ప్రయోజనాలు ఉండవు, ఎటువంటి ఫలితాలు ఉండవు. ఇది ఒక సామెతగా లోకంలో వచ్చింది. అంటే ఎవరైనా ఏదైనా బాగా అదృష్టం బాగా వచ్చిందనుకోండి, అదృష్టం అంటే మా ఇంట్లో బిడ్డ పుట్టాడు లేదా మా పశుశాలలో పశువు పుట్టింది, కలిసి వచ్చింది, లక్ష్మీదేవి వచ్చింది, ఆనందం వచ్చింది, ఆరోగ్యం వచ్చింది అంటారు కనుక ఇది సెంటిమెంట్, పూర్తిగా సెంటిమెంట్కి సంబంధించిన విషయమే కానీ దీన్ని ఆధారం చేసుకొని మనసులు బాధ పెట్టుకొని ఒకరిని ఒకరు ఇబ్బంది పెట్టకుండా ఉండటానికి సూచన చేస్తున్నారు.